వెల్కమ్ టు న్యూస్ ఇండియన్ టీవీ పెండింగ్ ఈ చలాన్లను సద్వినియోగం చేసుకోవాలని ప్రభుత్వం ఈ చలాన్లపై జనవరి పది వరకు రాయితీ సందర్భంగా అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని గోదావరి ట్రాఫిక్ సిఐ ప్రవీణ్ కుమార్ ప్రజలను కోరారు అందరికీ నేను ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ ముందుగా అందరికీ శుభాకాంక్షలు మరియు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు ట్రాఫిక్ సంబంధించి అందరూ కూడా ఇప్పుడు ఈ రాయితీ సమయం నస్తుంది కాబట్టి జనవరి పది వరకు దాని సమయం కేటాయించిన సో అందరూ కూడా అవకాశాన్ని సద్వినపరచుకోండి మీ పెండింగ్ ఛాలెంజ్ ఏమైతే ఉన్నాయో పబ్లిక్ వీళ్ళకి వెళ్ళి డబ్ల్యూ డబ్ల్యూ డాట్ ఈ ఛానల్ అనుకుంటే మీ వండి నెంబర్తో పాటు మీకు వెళ్ళి ఛాలెంజ్ పెండింగ్ ఉన్నాయి అనేది మీకు చూసుకోవచ్చు సో ఈ అవకాశాన్ని సంపూర్ణంగా వినియోగించుకోవాలని చెప్పేసి ట్రాఫిక్ పీఎస్ నుండి ముఖ్యంగా రాంగ్ ఉన్న కమిషన్ నుండి పై అవసరాల తర్వాత ప్రకారంగా మీకు తెలియజేయాలి అలాగే అతి ముఖ్యమైనది మన రామగుండం పారిశ్రామిక ప్రాంతం కాబట్టి ఇక్కడ చాలా పెద్ద పెద్ద కంపెనీస్ ఉన్నాయి అలాగే వాహనాల రద్దీ చాలా పెరిగిపోయింది భారీ వాహనాల నుండి చాలా ఆకపోకలు జరుగుతుంటాయి అంతరాష్ట్ర సహదు కూడా మనకు దగ్గరలోనే ఉంటుంది కాబట్టి అందరు కూడా ట్రాఫిక్ నియమ నిబంధనలు తూచా తప్పకుండా పాటించాలి సో స్పీడ్ లిమిట్ పాటించడము అలాగే ముఖ్యంగా మైనర్ డ్రైవింగ్ చేయకుండా ఉండడము ట్రిపుల్ రైడింగ్ చేయకుండా ఉండడము హెల్మెట్ ధరించాలి సీట్ బెల్ట్ ధరించాలి అలాగే ఫ్యామిలీతో వెళ్ళేటప్పుడు ముఖ్యంగా ఈ లేడీస్ ఎవరైతే వెంట కూర్చుంటారో పంజాబ్ డ్రెస్ వేసుకొని చున్నీ ఊగుతుంటుంది అది ద్విచక్ర వాహనంలో కొన్ని సందర్భంలో చుట్టుకొని అది యాక్సిడెంట్స్ జరిగే ప్రమాదం ఉంటుంది లేదా లగేజ్ బ్యాగ్ని సైడ్కి వేసుకొని వెళ్తుంటారు దాని పరంగా కూడా కొంచెం అప్రమత్తత అవసరం అలాగే డాక్యుమెంట్స్ అన్నీ కూడా కలిగి ఉండాలి మీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు ఎలాగైతే మీ ఫోన్ పగిలిపోయినా లేదంటే పని చేయకుండా ఉంటేనే మీరు ఎలాగైతే మొబైల్ షాప్కి వెళ్ళి దాన్ని రిపేర్ చేసుకుంటున్నారో ఈ వాహనాలకు సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా మేము అన్నీ అప్డేట్గా పెట్టుకోవాలి ముఖ్యంగా ఆర్సీ ఇన్సూరెన్స్ పొల్యూషన్ ట్యాక్సీ అలాగే లైసెన్స్ సో దయచేసి మీరు అందరూ కూడా ఈ డాక్యుమెంట్స్ అన్ని అప్డేట్ చేసుకుంటారని అలాగే రోడ్ రూల్స్ అన్నీ పాటిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవులు తీసుకుంటున్నాను ధన్యవాదాలు నమస్తే